వరలక్ష్మి వ్రతం ప్రసాదం సిరీస్లో పెరుగు వడలను చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఒక కప్పు మినపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకోండి. నానిన పప్పును 1-2 సార్లు కడిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసి కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేస్తూ పప్పును బాగా మెత్తగా పట్టుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసి పిండిని ట్యాప్ చేస్తూ ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి అల్లాన్ని బ్లెండ్ చేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేయండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఒక కప్పు పెరుగు తీసుకుని సరిపడినంత ఉప్పును మరీ లూజ్ గా కాకుండా మరీ థిక్గా కాకుండా మజ్జిగను చిలికి పెట్టుకోండి. పోపు కోసం నూనెను హీట్ చేసి జీలకర్ర, ఆవాలు, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్, ఎండుమిర్చి, కరివేపాకు,
పసుపును యాడ్ చేసి పోపు వేసుకోండి.
ఆ పోపును మజ్జిగలోకి షిఫ్ట్ చేసుకోండి.
వడలను వేసుకోండి.
వడలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక సాల్ట్ వేసుకున్న నీళ్లు నార్మల్ వాటర్. ఈ వాటర్ లో
వడలను వేసుకుని ఒక 30 సెకండ్స్ డిప్ చేసుకోండి. ఆ వడలను తీసి మజ్జిగలో వేసుకోండి.
క్యారెట్ తురుము, పొమగ్రనేట్, కొత్తిమీరను యాడ్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తినండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.